ఏపీలో కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. విద్యా వ్యవస్థలో నాణ్యత ప్రమాణాలు పెంచాలని నిర్ణయించింది. విద్యార్థుల్లో పోటీతత్వాన్ని పెంపొందించేందుకు షైనింగ్ స్టార్స్ పేరుతో అవార్డులు ఇవ్వనుంది. 10వ తరగతి, ఇంటర్ విద్యార్థులకు ఈ షైనింగ్ స్టార్స్ అవార్డులు ఇవ్వనున్నారు. ఈ షైనింగ్ స్టార్స్ అవార్డుల కోసం ఏపీ పాఠశాల విద్యాశాఖ మార్గదర్శకాలు విడుదల చేసింది. జూన్ 9న విద్యార్థులకు అవార్డులతో పాటు 20,000 చొప్పున నగదు ప్రోత్సాహకం అందించనున్నారు. విద్యార్థుల మధ్య పోటీ పెంచేలా, వారిని ప్రోత్సహించేలా ఈ కొత్త కార్యక్రమం అమలు చేయనున్నారు. ఈ విద్యా సంవత్సరం నుంచి ఇక ప్రతి ఏటా ఈ అవార్డులు అందించనున్నారు. ఈ షైనింగ్ స్టార్స్ అవార్డుల కోసం ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. ఏపీ పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కోన శశిధర్ ఈ మేరకు గైడ్ లైన్స్ విడుదల చేశారు. 10వ తరగతితో పాటు ఇంటర్లో అత్యధిక మార్కులు సాధించిన వారికి షైనింగ్ స్టార్ అవార్డులు ఇస్తారు. ఈ ఏడాది 10వ తరగతి, ఇంటర్ ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు సన్మానించనున్నారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, ప్రైవేట్ స్కూళ్లలో చదివి అత్యధిక మార్కులు తెచ్చుకున్న వారికి ఎంపిక చేస్తారు. మండలాల వారీగా ఎంపిక ఉంటుంది. జూన్ 9న అన్ని జిల్లా కేంద్రాల్లో కార్యక్రమాలు నిర్వహించి షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ ను ఇవ్వనున్నారు. 10వ తరగతికి సంబంధించి 500 మార్కులకు పైగా సాధించి ఉండాలి. ప్రతి మండలంలో 6 విద్యార్థులను ప్రభుత్వం ఎంపిక చేస్తుంది. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సామాజిక వర్గాలకు చెందిన విద్యార్థులను ఒక్కొక్కరికి చొప్పున ఇద్దరిని, అలాగే ఓసీ, బీసీ సామాజిక వర్గాల నుంచి ఇద్దరేసి చొప్పున మొత్తం 6 విద్యార్థులను ఎంపిక చేస్తారు. ఇంటర్మీడియట్ కు సంబంధించి ప్రతి జిల్లాలో 36 మంది విద్యార్థులను అవార్డుల కోసం ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి సర్టిఫికేట్ తో పాటు మెడల్ అందిస్తారు. 20,000 రూపాయలు నగదు ప్రోత్సాహకం ఇవ్వనున్నారు. కేవలం విద్యా వ్యవస్థలో నాణ్యతా ప్రమాణాలు పెంపొందించేందుకు ఈ షైనింగ్ స్టార్స్ అవార్డులను అందించనున్నట్లు అధికారులు చెబుతున్నారు.